అందరికీ నమస్తేనల్లా, welcome to MR media Telangana. This is Rekha. ఎట్లున్నారో అందరు మంచుకున్నారా? నేనైతే మంచుకున్నానుల్లా. రండి, నిన్న తుంగతుర్తి సభ పెట్టి ఆ సభలో చాలా ముచ్చట్లు మాట్లాడిండ్రు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎన్నో ఎన్నో అంశాలు, ఏవో ఏవో అంశాలు, అబ్బబ్బబ్బబ్బబ్బా, ఆ ముచ్చట్లకు ఓ అడ్డు లేదు, అదుపు లేదు, నోటికి తాళం లేదన్నట్లు అయిపోయింది. మాటకు మతి లేదు, పూటకు గతి లేదన్నట్లు మాట్లాడినప్పుడల్లా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారు. ఏవో కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేసి ప్రజలను డైవర్ట్ చేస్తారు. అక్కడికి వచ్చిన ప్రజల మనసులో 6 గ్యారంటీల ముచ్చట మాట్లాడతలేడు, 6 గ్యారంటీల ముచ్చట మనం మాట్లాడాలి, 6 గ్యారంటీల ముచ్చట ఏమన్నా తీస్తాడేమో, ఈ గ్యారంటీ గురించి చెప్తాడేమో, 6 గ్యారంటీలలో 2500 ప్రతి మహిళకు అత్తా కోడళ్ళకు అందరికీ ఎత్తా అని చెప్పిండు కదా, ఆ ముచ్చట తీస్తాడేమో, తులం బంగారం ముచ్చట తీస్తాడేమో అని అంటే ఈ ముచ్చట్లు తీయకుండా ఏవో ఏవో ముచ్చట్లు మాట్లాడి ప్రజల మనస్సును మాత్రం డైవర్ట్ చేస్తారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎందుకంటే డైవర్ట్ చేయకపోతే అక్కడ ప్రజలు ఉండరు కదా. ఆడికైనా ఆయన మాట్లాడే భాష కానీ ఆయన మాట్లాడుతున్న మాటలను చూసైనా అక్కడ ఎవరు ఉండరు. అయితే ఇక్కడ ఒక ముచ్చట చెప్పాలి. నిన్న చాలా అంశాలు మాట్లాడిండ్రు. మాజీ మంత్రి జగదీష్ రెడ్డిని టార్గెట్ చేసుకుంటా నల్లగొండలో సూర్యాపేట తుంగతుర్తిలో నిర్వహించిన సభలో జగదీష్ రెడ్డిని మాట్లాడుకుంటేనే చాలా అంశాలు మాట్లాడిండ్రు. మెయిన్ టార్గెట్ జగదీష్ రెడ్డి అయిపోయిండు వాళ్ళకి. అక్కడ ఏదో ఏకలింగం ఏమో ఏమో అని చెప్పేసి మాట్లాడుకుంటా వచ్చిండ్రు, చాలా మాట్లాడిండ్రు. ఒక్కసారి ఆ రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు నిన్న చూసినా మళ్ళీ ఎలా చూడాలి. రేవంత్ రెడ్డి మాటలు చూసిన తర్వాత జగదీష్ రెడ్డి ఏ విధంగా రేవంత్ రెడ్డి మాటలకు కౌంటర్ ఇచ్చింది అనేది కూడా ఇక్కడ మీరు చూడాలి. మొత్తం మీద మాటకు మాట కౌంటర్, ఒక ఎన్కౌంటర్ లెక్క తూటాల్లాగానే మాటలు పేలినాయి. ఇలా మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మీది నీళ్ల దందా, మాది నీళ్ల దందా, రైతుల దందా, మీది కమిషన్ల దందా అని చెప్పేసి కడిగి పారేసిండ్రు రేవంత్ రెడ్డిని. రైట్, ఒకసారి చూద్దాం జగదీష్ రెడ్డి మాట్లాడిన మాటల కంటే ముందుగల్లా రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలను ఇక్కడ చూడాల్సిన అవసరం ఉన్నది.
ఇవాళ నేను అడుగుతున్న మిత్రులారా, ఇవాళ ఒక ఆయన ఎట్లొస్తారో ముఖ్యమంత్రి అడ్డుకుంటా ఆయన గోదావరి నీళ్లు తేలేదు అని అన్నాడంట. నేను ఆయన చెప్పదలుచుకుని పక్కనే కూతవేటు దూరం ఉంది, ఈ పక్కనే ఉన్నాడు, ఆయన ఉన్నది 3 అడుగులు, ఆయన 6 అడుగులు ఎత్తే కూర్చున్నాడట ముఖ్యమంత్రిని అడ్డుకుంటా అని. 3 అడుగులు ఆయనకు నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నా, 3 రోజులు అవకాశం ఇస్తే గోదావరి జలాలు తుంగతుర్తి నియోజకవర్గానికి తెస్తా అని ఆయన పేపర్ల ప్రకటన చూసిన. 3 రోజులు కాదు 10 ఏళ్ళు మీకు అవకాశం ఇచ్చిండ్రు, ఎందుకు దేవాదుల నుంచి తుంగతుర్తికి నీళ్లు తీసుకురావలేదు, గోదావరి జలాలతోని ఈ ప్రాంత భూములను ఎందుకు తడపలేదు అని నేను అడుగుతున్నా. అందుకే ఆయన చెప్పదలుచుకున్నా, అయ్యా గ్లాసులో సోడా పోసినట్టు కాదు గోదావరి జలాలు తుంగతుర్తికి తేవడం అంటే నీకు తెలిసిన విద్య ఒక్కటే, దొరగాని ముందర చేతులు కట్టుకొని గ్లాసులో సోడా పోయడమే. కానీ నీకు తెలిసిన విద్య అంతకంటే లేదు. నీ ఊరు మండలం చేసుకున్నావు, మండల ఆఫీసర్ని తెచ్చుకున్నావా, ఎంఆర్ఓ ఆఫీసర్ని తెచ్చుకున్నావా, పోలీస్ స్టేషన్ అన్న తెచ్చుకున్నావా? 10 ఏళ్ళు మంత్రిగా ఉండి మీ నాయకుడు ముఖ్య తులసి వనంలో గంజాయి మొక్కలాగా ఆడొక్కడి తెచ్చి ఏకలింగం ఏంటేందో మాట్లాడుతున్నాడు ఆ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా, మీరే చూసుకోండి. ఆ ఏకలింగంలో ఇవాళ ఈ నల్గొండ జిల్లా తులసి వనంలో ఒక గంజాయి మొక్క మొలిసింది. ఆ పక్కనే వచ్చేసారి కూకటి వేళ్లతో నా గంజాయి మొక్కను పీకే బాధ్యత మీదే అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అడుగుతున్న ఇవాళ ఈడికి వచ్చిన వాళ్ళని, ఇంజనీర్లను, తెలంగాణ మేధావులను ఆలోచన చేయండి. 60-70 ఏళ్ల కింద మేము కట్టిన నాగార్జున సాగర్ ఎట్లుంది, మేము కట్టిన మూసీ నది ఎట్లుంది, మేము కట్టిన శ్రీశైలం ఎట్లుంది, మేము కట్టిన శ్రీరామ్ సాగర్ ఎట్లుంది, మేము కట్టిన కల్వకుర్తి. ఇవాళ ఈ వేదిక మీద నుంచి నేను మాటిస్తున్నా, 2.5 సంవత్సరాలు ఈ ప్రభుత్వం పూర్తి చేసుకునే లోపల 1,00,000 ప్రభుత్వం అడుగుతున్న ఇవాళ ఈడికి వచ్చిన వాళ్ళని, ఇంజనీర్లను, తెలంగాణ మేధావులను ఆలోచన చేయండి.
రైట్, ఇవి నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన ముచ్చట్లు. ఇంకా చాలా ముచ్చట్లు మాట్లాడారు. కాళేశ్వరం అన్నారు, 1,00,000 కోట్ల అవినీతి అన్నారు. ఆ 1,00,000 కోట్ల అవినీతి మళ్ళీ కాళేశ్వరం కూలేశ్వరం అన్న తెల్లారే మేడిగడ్డ సేఫ్ అని చెప్పేసి ఇలా వీళ్ళ అనుబంధ సంస్థల పత్రికలలోనే సరే 7వ పేజీ 8వ పేజీలో ఎందులో వార్తలు రాసుకుని వచ్చిండ్రు. రైట్, అయితే ఇవి నిన్న రేవంత్ రెడ్డి మాట్లాడిన ముచ్చట్లు. రేవంత్ రెడ్డి మాటలకు కౌంటర్ ఇచ్చిండ్రు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. ఒకసారి జగదీష్ రెడ్డి మాట్లాడిన మాటలను కూడా చూద్దాం మనం. ఎందుకంటే మొసమర్రకుట కౌంటర్కు ప్రతి కౌంటర్ ఇచ్చుకుంటా పోయారు. ఒకసారి చూడొచ్చు మీరు.
మాది నీళ్ళ దందా, ప్రజల దందా,
అయితే ఇక్కడ మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ మూసీ నది మేము కట్టిన మూసీ నది ఎట్లున్నది అని చెప్పేసి మాట్లాడారు. మరి మూసీ నదిని ఎవరు కట్టిర్రు, ఏం కథ, అసలు నదులనేటి కట్టబడతాయా, నిర్మించబడతాయా, లేకపోతే ప్రకృతి ఇచ్చిన వరమా అది అనేది పాపం మరి రేవంత్ రెడ్డి సారే చెప్పాలి. వాళ్ళు కట్టిన మూసీ నది ఎట్లా ఉన్నది అని చెప్పేసి మాట్లాడారు. ఒకసారి
నీది ప్లాట్ల దందా. మాది నీళ్ళ దందా, ప్రజల దందా, నీది ప్లాట్ల దందా, కమిషన్ల దందా. మాది నీళ్ళ దందా, రైతు దందా, నీది కమిషన్ల దందా, ప్లాట్ల దందా. నీకు గవి మాత్రమే వస్తాయి. నిజమే, మా వాళ్ళు ఫోన్లు చేసి సార్ ఇది వచ్చి గమ్మత్తుగా మాట్లాడిపోయిండు. అప్పుడు ఎందుకంటే మన ఊర్లల్లో వీధి భాగవతాలు చెప్పేటప్పుడు రామాయణాలు, మహాభారతాలు మా ప్రాంతంలో ప్రజలకు చూపించడం బాగా అలవాటు. అంటే మన సాంస్కృతిక వారసత్వాన్ని చెప్పడానికి, ప్రజల్లో లైవ్గా ఉంచడానికి ఆ కాలంలో అవి ఎన్నుకునేది. అవి మాకు మా తుంగతుర్తి ప్రాంతంలో మరి ఎక్కువ, ప్రతి ఊర్లో ప్రతి సంవత్సరం ఎండాకాలం ఉంటుంది. దాంట్లో అప్పుడప్పుడు మధ్యన ఏదైనా పాత్ర కొంచెం బోరు కొడుతుంది, నిద్రపోతున్నారు ఎదురుగున్న వాళ్ళు అనుకున్నప్పుడు మధ్యన ఒకడు వస్తాడు. కొన్ని ప్రాంతాల్లో బుడ్రకాన్ అంటారు, కొన్ని ప్రాంతాల్లో బఫూన్ అంటారు, జోకర్ అంటారు. అందులో రాజు పాత్ర రాజుది ఉంటుంది, మంత్రి పాత్ర మంత్రిది ఉంటుంది, సైనికుడి పాత్ర సైనికుడు ఉంటుంది, మధ్యన ఈ పాత్ర వస్తుంది. కానీ ఈయన అన్ని పాత్రలు ఈయనే వేసిపోతున్నాడు కదా సార్ ఇక్కడికి వచ్చి. రాజు పాత్ర ఈయనదే ఉంది, మంత్రి పాత్ర ఈయనదే ఉంది, బుడ్రఖాన్ పాత్ర ఈయనదే ఉంది, గట్ల ఉన్నాయి ఈయన మాటలు అని చెప్తున్నారు. నాకు ఫోన్లు చేసి ప్రజలు అక్కడి నుంచి అక్కడ మట్టి కనిపించిన మీ అందరిని ఒకసారి మళ్ళీ కూడా అదే చేస్తా, మళ్ళీ ఈసారికి ఒక్కడు రాడు గుర్తుపెట్టుకో, ఒకడినే ఉన్నా ఒక్కడిని కూడా లేకుండా చేస్తా అక్కడ, మళ్ళీ శాసనసభ రాకుండా. కేవలం చంద్రబాబు డైరెక్షన్లో బనకచర్లకు అడ్డు రాకుండా ఉండడం కొరకు మాత్రమే కాళేశ్వరాన్ని బండబెడుతున్నావు. రేపొచ్చే కమిషన్ ఏదైతే ఉంటుందో ఆనాటికి మనం గోదావరిలో ఇప్పటికే మనకు హక్కుగా ఇచ్చిన జీవోల ద్వారా ఇచ్చిన 960 టీఎంసీల నీళ్ళు మేము ఆల్రెడీ వాడుకుంటున్నాం. పై వచ్చే నీళ్ళలో కూడా మాకు ఇంకా అక్కరుంది, కొత్తగా ప్రాజెక్టులు మొదలుపెట్టుకుంది అని చెప్పి మనం చెప్పాల్సిన దాన్ని కాళేశ్వరం ద్వారానే 150 టీఎంసీల నీళ్లు మేము వాడుతున్నామని చెప్పి చెప్పాల్సిన విషయాన్ని దాచిపెట్టి చంద్రబాబుకు కావాల్సిన పద్ధతుల్లో, బనకచర్లకు కావాల్సిన పద్ధతుల్లో నువ్వు యాక్షన్ చేస్తూ ఉన్నావు. ప్రతి అక్షరం నీళ్ళ విషయంలో నువ్వు మాట్లాడుతున్న ప్రతి అక్షరం చంద్రబాబు రాసి పంపిందే. చంద్రబాబు ఏజెంటు ఇక్కడ ఉన్న ఆదిత్యనాథ్ దాస్ ద్వారా రాసిచ్చిన స్క్రిప్టులు చదువుతూ తెలంగాణ రైతులు పెట్టిన భిక్ష నీ పదవి, దాన్ని ఉపయోగించుకొని అదే రైతాంగానికి ద్రోహం చేస్తున్నావు. ఇక వీరు ఈ మధ్యన ఎగిరెగిరి పడుతున్న కొత్త బిచ్చగాడు వీరు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు.
రైట్, ఇది పొంగులేటి శ్రీనివాసరెడ్డి గురించి నేను ఇదివరకే చెప్పిన, ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు అని చెప్పేసి మాట్లాడిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి అదే బీఆర్ఎస్ హయాంలో జూలై నెలలో 2021 సంవత్సరంలో జూలై నెలలో రేషన్ కార్డుల పంపిణీ అని చెప్పేసి దాదాపు 3 లక్షల పైచిలకు రేషన్ కార్డుల కొత్త రేషన్ కార్డుల పంపిణీ అని చెప్పేసి దాన్ని సోషల్ మీడియాలో వైరల్ చేసుకున్నాడు. అప్పుడు ఇగో దాదాపు ఈ నెల 26 నుంచి కొత్త రేషన్ కార్డుల పంపిణీ అని చెప్పేసి అప్పుడు బీఆర్ఎస్లోనే ఉండే కాబట్టి బీఆర్ఎస్ అది ట్విట్టర్ వేదికగా అది పోస్ట్ చేసుకున్నాడు ఆయన. రైట్, ఆ ఫోటో దొరకబట్టి ఇప్పుడు ఇజ్జత్ అంతా తీసిరు పొంగులేటి శ్రీనివాసరెడ్డిది, ఇజ్జత్ ఓడగొట్టుకున్నారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. రైట్, ఈసారి కన్నా వాళ్ళు గెలిచిండ్రు కానీ వచ్చే తాపకు ఒక్కళ్ళని కూడా గెలవని అని చెప్పేసి మాజీ మంత్రి జగదీష్ రెడ్డి సవాల్ ఇసిరిండ్రు రేవంత్ రెడ్డికి. మొత్తం మీద నిన్న కౌంటర్ ఏదైతే ఇచ్చిండ్రో రేవంత్ రెడ్డి, ఆ కౌంటర్కు ప్రతి కౌంటర్ ఇచ్చిండ్రు, ఘాటైన కౌంటర్ ఇచ్చిండ్రు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. మీది కమిషన్ల దందా, మీది ప్లాట్ల దందా, అన్ని బుడ్డరకాని వేషాలు వేసిండ్రు, రాజేశం ఆయన్నే, మంత్రేశం ఆయన్నే, బుడ్రకాని వేషం ఆయన్నే అని చెప్పేసి ఫోన్లు చేసి చెప్తా ఉన్నారు అక్కడోళ్ళు అని చెప్పేసి మాజీ మంత్రి జగదీష్ రెడ్డి నిన్న రేవంత్ రెడ్డి మాట్లాడిన దానికి రీకౌంటర్ ఇచ్చిండ్రు. ఇది ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని MR media Telangana ఛానల్ని సపోర్ట్ చేయండి. శనార్థి.